కామారెడ్డి కలెక్టరేట్ కార్యాలయంలో భూగర్భ శాఖ అధికారులు వారికి అవసరమైన వ్యక్తి పంపించాడంటే ఆ వ్యక్తి కొరకు రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు భూగర్భ శాఖ అధికారులు ఉండడం అనేది ఒక కొసమెరుపులాగా కనిపిస్తోంది. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో అధికారుల ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉండి వెళ్లిపోతూ ఉంటారు. కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నా మా యొక్క టైం అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాము అంటారు. వారికి అవసరమైన వ్యక్తి పంపిస్తే మాత్రం అలాంటి సందర్భాలలో సమయానికంటే అదనంగా మరొక 2-3 గంటలు ఉంటున్నారు. అంటే వారికి అవసరమైన ఒక్క వ్యక్తి కొరకు ఒక రకంగా పనిచేస్తున్నారు. వారికి అవసరం లేకపోతే మాత్రం సాయంత్రం 5 గంటలు దాటితే ఎన్ని పనులున్నా అన్ని పనులను వదులుకొని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా ఒక సాధారణమైన వ్యక్తి వస్తే మాత్రం టైం అయిపోయింది, మళ్ళీ రేపు రండి అని పంపిస్తారు. కానీ రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు వారికి అనవసరంగా కానీ రాత్రి 7 గంటల 30 నిమిషాల వరకు వారికి అవసరం ఉన్న వ్యక్తిని పంపించారంటే సమయాన్ని కూడా లెక్క చేయకుండా పనిచేస్తున్న భూగర్భ శాఖ అధికారులు ఈ టైం వరకు జిల్లా కలెక్టర్ గారు పనిచేయమని చెప్పారా అంటే మాత్రం దానిపైన ఎలాంటి వివరణ ఇవ్వకుండానే మీడియా రాగానే వెళ్లిపోవడం తాళం జరిగింది. అంటే భూగర్భ శాఖ అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారో దీనిని బట్టి పూర్తిగా ప్రజలకు అర్థమై ఉంటుంది. ప్రజల అవసరాల కొరకు భూగర్భ శాఖ అధికారుల చుట్టూ వారి యొక్క చెప్పులు అరిగేటట్టు తిరిగినా కూడా పట్టించుకోరు. కానీ వారి అవసరమైన వ్యక్తి పంపించాడంటే మాత్రం సమయాన్ని కూడా లెక్క చేయకుండా పనిచేస్తున్న భూగర్భ శాఖ అధికారులు, భూగర్భ శాఖ అధికారుల పనితీరు చూస్తుంటే సామాన్య ప్రజలకు ఒక రకంగా పనిచేస్తూ వారికి అవసరమైన వ్యక్తి పంపించాడంటే మరొక రకంగా పనిచేస్తున్నారు.
దీని ఎంత కరెక్ట్ చూసుకుంది. కొట్టేసినా పేపర్ ఎటువైపు పెట్టాలి ఇది మరి?
Electronic media
ఏ పేపర్ ఏది ఏ ఎలక్ట్రానిక్ మీడియా? ఓకే, అది తీసుకో బాబు సర్టిఫికేట్. వర్క్స్ ఉన్నాయి, బిల్స్ పే చేసేది ఉన్నాయి. బిల్స్కు పంపించాలి హెడ్ ఆఫీస్కి. ఒరిజినల్ బిల్స్ తీసుకొచ్చారు, బిల్స్ పంపిస్తుంది.
డ్యూటీ టైంలో పిలిపించుకోవచ్చు కదా సార్.
ఆయన హైదరాబాద్ నుంచి వస్తున్నాడు, వర్షం వస్తుంది, అక్కడ బస్సు ప్రాబ్లం వచ్చిందంటే వస్తున్నాడు.
ఇక్కడే అని చెప్పిన నేను.
వచ్చిన.
कहाँ से है आप?
मैं हैदराबाद से बस एमपी बस से।
कैसा है? टिकट बताओ.
అన్ని షీట్లలో డేటా ఎంటర్ చేయాలి. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి డేటా కలెక్ట్ చేసి అది ఎంటర్ చేసి సాఫ్ట్వేర్ ఉంటుంది, అందులో చేయాలి. అది ఆ టైం లోపల మేము సబ్మిట్ చేయాలి. అంటే అది ఏ టైం వరకైనా అవ్వచ్చు. వర్కింగ్ డేస్ టైంలోనే చేస్తాము, అదే టైంలోనే చేస్తాము అంటే కాదు కదా. కలెక్టర్ గారు చేయమని ఎందుకు చెప్తారు?
మాకు బయోమెట్రిక్ ఉందండి, అలా రోజు పడుతుంది కంబు. ఏ టైంకి వస్తున్నావు నువ్వు అట్లా ఒకటే వీడియోలు తీస్తా ఉన్నావు కదా.
సరే.
నువ్వు అక్కడికి వెళ్ళి
ఎవరైనా
ఆయన కూడా
ఓకే తీయండి. ఏంది మీడియా వాళ్ళు?
ఏంటండి
మీరు మా వీడియో తీసిరా
తీయలేరు కానీ
మీరు భలే మాట్లాడుతున్నారు. టార్గెట్ వర్క్ స్టాప్ చేసి ఉంటాం, రోజు ఉంటాము.
మేడం? మీరు 10 దాకా వర్క్ చేయండి. టైం ఎంత అవుతుంది? 7:30 అవుతుంది.
ఇప్పుడు మీరు ఎట్లా నాకాడ పట్టుకుంటారో నాకు చెక్ చేయండి. మీరు చేయండి, మొత్తం చెక్ చేయండి.
సార్ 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 ఒక్క నిమిషం. యాక్చువల్గా జరిగింది ఏంటంటే, నా కింద ఏం చేసిందంటే ఈ టైంకి వచ్చింది ఏందబ్బా అని అంటే ఇట్లా ఇదేదో రిపోర్ట్
చెక్ చేయండి బాబు, అన్ని చెక్ చేయండి. మీకు ఏమన్నా అదండి చూడండి, ఇది ఆల్రెడీ అయిపోయిన ఫైలు. ఒరిజినల్ బిల్లు లేకపోతే ఒరిజినల్ బిల్లు పంపించారు. ఇప్పుడు అది మా భూపాల్ నుంచి వస్తుంది. భూపాల్ నుంచి హైదరాబాద్కి వస్తే హైదరాబాద్ నుంచి ఆయన తీసుకుని వస్తున్నాడు. భూపాల్ నుంచి వీళ్ళ కంపెనీ భూపాల్ది. భూపాల్. అరే ఎన్నిసార్లు అడుగుతావా అదే క్వశ్చన్? చెప్పినా కదా పని ఉన్నప్పుడు ఉంటాము అని చెప్పేసి. వీడియో తీసుకోండి.
వస్తా అంటే ఇక్కడ ప్రోగ్రామ్ దగ్గర
చెప్పారు.
కనబడుతుందా? వాయిస్ కనబడుతుందా? బిల్ అవుతుంది సార్.
మీరే లొల్లి చేస్తున్నారు, వేరే లొల్లి అయితే లేదు. మీరే అనవసరంగా వచ్చి చేస్తున్నారు తప్ప ఏమైతే లేదు.
ఓకే,
చూసుకోండి, అతను చేసే ఆ పేపర్స్ చూసుకోండి.
మీరు తీసుకుంటున్నాను, మీకు తీసుకుంటున్నాను అనట్లేదు. దానేముంది మేడం?
సరే, ఇప్పుడు మీకు కింద చెప్పిన ఆయన వద్దులేండి, నేను జనరల్గా చెప్పాను కానీ అట్లా మీరు రికార్డ్ చేయకండి, ఓకేనా? మాకు
మేడం రికార్డ్ చేసిన ఫోన్ డిలీట్ చేయమని చెప్పి
నేను ఏం రికార్డ్ చేయలేదు చూడండి. మీరు ఆఫ్ చేయండి. మీరు మామూలుగా మీ విలేకరులు ఎవరైనా ఉంటారు కదా, ఇంకా పోనీ వాళ్ళని ఒకసారి వెళ్ళి కనుక్కోమనండి.
భయం కాదు, వాళ్ళ మనసు వాళ్ళు ఎందుకు, వాళ్ళకేం రైట్స్ ఉంటుంది?
మీరు ముందు ఆఫ్ చేయండి,
చెప్తారు
మీరు అవి ఆఫ్ చేయండి.
ఉంటారు.
మీ తోటి విలేకరు ఏంటి?
మీరు అన్నారు కదా విలేకరులు కలుకోమన్నారు.
ఆహా, అంటే మీరు కనుక్కోండి డిస్ట్రిక్ట్స్లలో కూడా అంటున్నాను. అది పర్టికులర్ వర్క్ ఉంటుంది ఆ టైంలో అని చెప్తున్నాను నేను. అట్లా మీరు రికార్డ్ చేయకండి, ఏదైనా సరే అడగండి, చెప్తాను ఏంటో.
నేను ఏమంటా అదే.
ఇక మీకు అట్లా అడిగితే ఏం చెప్పలేము సార్, సార్ చెప్తారు ఇలా అని చెప్తాను.
ఇక ప్రతిరోజు అయితే ఉండమని చెప్తున్నాం కదా, వర్క్ని బట్టి ఉంటాం.
అది తీసుకో.
మాకు అదే కొంచెం ఈ రైనీ సీజన్లో మనం అన్ని డిపార్ట్మెంట్ల నుంచి డేటా కలెక్ట్ చేసి గ్రౌండ్ వాటర్ రీసోర్సెస్ ఎస్టిమేషన్ అనేది ఒకటి ఉంటుంది. సో దానికోసం మనకు అన్ని డిపార్ట్మెంట్స్ కలెక్ట్ చేసిన డేటా ఎంటర్ చేయడము, ఆన్లైన్లో అప్లోడ్ చేసుకోవడము, దాని రిజల్ట్ ఏమొస్తుందో చూసుకోవడం, కరెక్షన్ చేసుకోవడం. అదేంటంటే మనం స్టేట్కి సెప్టెంబర్ 10th వరకు మనం సబ్మిట్ చేయాలి మా హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి. సో ఆ టైంలో మాకు ఫీల్డ్ ఉంటుంది. రేపటి నుంచి మేము మానిటరింగ్ వెళ్ళాలి, ఆఫీస్లో ఉండము. సో ఆఫీస్లో ఉండే టైంలో కొంచెం లేట్ టైం అయినా ఉండి చేసుకుంటాం. అంతేగాని రెగ్యులర్గా మనకి ఈ టైం దాకా అయినా అట్లా అనేది ఇప్పుడు 7
చెప్పాడు కదా, మేము మీ ముందర కూడా చెప్పారు కదా
చెప్పానండి, అది మాట్లాడు. Thank you, thank you అండి.
మేము ఫీల్డ్కి వెళ్తే మార్నింగ్ 6కి 7కి వెళ్తాం. ఒకవేళ రిపోర్ట్ చేయాలి అనుకుంటే ఈవినింగ్ వచ్చి చేస్తాం, లేకపోతే ఓకే నెక్స్ట్ డే వస్తాం. జనరల్ టైమింగ్స్ అయితే 10:30 to 5:30 వరకు ఉంటాం.
మాకు జాతే క్యా హువా?
ఇక ఉండొద్దంటే మీరు ఇష్టం ఏదైనా రాసుకోపోండి.
పోస్ట్ జాతే చలో. ఎందుకు నా పేరు ఎందుకండి, ఉన్నది పేరు మాట్లాడి చెప్పండి. మాది జీఈసీ వర్క్ నడుస్తుందండి, జీఈసీ వర్క్ నడుస్తుంది. సెప్టెంబర్ 10 వరకు మాకు టార్గెట్ ఉంటుంది. ప్లస్ అదర్ వర్క్స్ కూడా ఏమైనా ఉంటే చేసుకుంటూ ఉంటాం. మాది ఉదయం మాకు ఫీల్డ్ స్ట్రెంత్ తక్కువ ఉన్నది. ఫీల్డ్కి పోయి వచ్చేసి అవసరం ఉన్న టైంలలో ఇప్పుడు ఎక్కువ అవసరమైతే ఎక్కువ టైం కూడా ఉండి కంప్లీట్ చేయాల్సి ఉంటుంది పనులు. చేయాల్సి వచ్చినప్పుడు చేస్తూనే ఉంటాం, వర్క్ ఉన్నప్పుడు చేస్తాం. మేము అంటే మా ఫీల్డ్ స్టాఫ్ అయితే వాళ్ళు ఫీల్డ్కి వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి నేను ఫీల్డ్ చేయాల్సి వస్తుంది. మాకు బయోమెట్రిక్ కూడా ఉంది ఆఫీస్లో. మామూలుగా 10:30కి వచ్చేస్తాం, బయోమెట్రిక్ పెడతాం. బయోమెట్రిక్ 10:30కి ఉంటుంది. సాయంత్రం పని ఉన్న దాన్ని బట్టి ఉంటుంది. 6 అవుతుంది, 7 అవుతుంది, 8 అవుతుంది. అంటే బట్టి కాదు, ఆఫీస్లో వర్క్ని బట్టి మేము చేస్తుంటాం.
సార్. ఇప్పుడు మేము.
అవుట్ స్టేషన్ ప్రయాణమైనా అతి తక్కువ ధరలో క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. టాప్ రేటింగ్ డ్రైవింగ్ పార్ట్నర్స్ తో సేఫ్టీ ఫీచర్స్ గల 24/7 కస్టమర్ కేర్ సదుపాయం ఉన్న జిఆర్ క్యాబ్స్ ను బుక్ చేసుకోండి. మీ ప్రయాణాన్ని సులభదాయకంగా మార్చుకోండి. అయితే లేట్ ఎందుకు, నేడే జిఆర్ క్యాబ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. For the best and